భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రాజాపురం గ్రామంలో శ్రీ చైతన్య విద్యాలయంలో ముగ్గుల పోటీలు ప్రిన్సిపల్ వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా మండలం నుంచి జరిగిన చిన్నారులు ఆటపాటలతో అలరించారు.
ముగ్గుల పోటీల సందర్భంగా మొదటి ముగ్గురు విజేతలకు ముఖ్య అతిథులుగా వచ్చిన వారి చేత బహుమతులు గెలుచుకున్నారు. మొదటి బహుమతి వినూత్న రెడ్డి విజేతగా నిలిచారు. రెండవ బహుమతి మిక్సీ భవానీ, అలాగే మూడవ బహుమతి సమత రైస్ కుక్కర్ మీరు గెలుచుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి మహిళలకు బహుమతులు వచ్చాయి. ఈ కార్యక్రమంలో నరసింహారెడ్డి, పోట్రు నాగేశ్వరరావు, ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్ నవ సరస్వతి, వజ్రాల పుల్లారెడ్డి, రాములు, గ్రామ ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
Big hands, claps. 1 2 1 2 3. Sound రావట్లా, క్లాప్స్.